Hi hello friends, welcome to your been పట్టు యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకుందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల కోసం ప్రారంభించబోతున్న ఒక పథకం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ పథకం పేరు ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకం కింద ప్రతి ఒక్క మహిళకు 1500 చొప్పున ఇవ్వబోతున్నారు. అది ఏ విధంగా ఏటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు 1500 చొప్పునది ఇవ్వబోతున్నారు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ 1500 నెలకు 1500 ఇచ్చే డబ్బులు ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్కి మనం ఎక్కడ అప్లై చేయాలి అనే దాని గురించి కూడా వివరంగా మనం తెలుసుకుందాం. ఈ ఆడబిడ్డ నిధి అనేది మహిళలకు అందిస్తున్న ఒక ఆర్థిక సాయం అని మన రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఈ ప్రకారం మనకి ఈ పథకం ద్వారా 18 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్క మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చూసుకుంటే మనకి సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది అవుతుందండి. ఈ పథకం మహిళల ఆర్థిక స్వలాభం గురించి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ పథకానికి అర్హులు ఎవరంటే, ఈ పథకానికి అర్హత పొందేవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలు. తర్వాత ముఖ్యంగా వారి యొక్క వయసు 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉండాలి. 18 కన్నా చిన్న వయసులో ఉంటే వారికి ఈ పథకం అనేది వర్తించదండి. ఈ అర్హత పొందిన ఈ 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అప్పటికే ఇతర ప్రభుత్వ పథకాల ద్వారా వారికి డబ్బులు వచ్చినట్టయితే వారికి మాత్రం రాదండి. ఈ పథకానికి అర్హత విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అలాగే వయసు 18 నుంచి 59 మధ్యలో ఉండాలి. అలాగే ఈ 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళ అర్హత పొందిన వారై ఉంటారు కాబట్టి వారందరికీ ప్రతి ఒక్కరూ బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఇప్పటికే ఇతర ప్రభుత్వ పథకాల్లో లబ్ధి పొందుతున్నట్టు ఉంటే వారికి మాత్రం ఈ పథకం వర్తించకపోవచ్చు, అంటే ఈ పథకానికి అర్హులే కారు. ఈ విధంగా మనం చూసుకోవాలి అర్హత ఉందో లేదో అని. తర్వాత డబ్బులు ఎలా వస్తాయి? డబ్బులు ఎలా వస్తాయి అంటే డబ్బులు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుందండి డీబీటీ ద్వారా. ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున ప్రతి మహిళ ఖాతాలో జమ కావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద మనకి 2025-2026 ఆర్థిక సంవత్సరానికి 3,300 కోట్లు అనేది నిధిని విడుదల చేశారు. అయినప్పటికీ ఇంతవరకు మనకి అది ఇవ్వలేదు. ఇంకొక 4 నెలలు ఏమో ఉందండి. మళ్ళీ కొత్తగా ఆర్థిక సంవత్సరం రాబోతుంది మార్చిలోన. ఈ పథకానికి సుమారు 3,300 కోట్లు అనేది కేటాయించారండి 2025-26 సంవత్సరానికి గాను. ప్రస్తుతం అధికారిక వెబ్సైట్ ఇంకా ప్రారంభం కాలేదు. మ్యాక్సిమం ఇది అమల్లోకి వస్తే మనకి ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ ఇంతవరకు మనకి వెబ్సైట్ అధికారికంగా రిలీజ్ కాలేదు. ఈ మధ్యన ఇది మనకి రిలీజ్ కావచ్చు. రిలీజ్ అవుతే మనకి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మనం మీ సేవ దగ్గర కానీ లేకపోతే సొంతగా మన గ్రామ సచివాలయానికి వెళ్ళి మనం అప్లై చేసుకునే విధానాన్ని మనకు కల్పిస్తారు. ఇది ఆన్లైన్ పోర్టల్లో పెడితే మనం కూడా అప్లై చేసుకోవచ్చు ఇండివిజువల్గా. ఈ విధంగా మనకి ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించిన కొన్ని విషయాలండి. అలాగే అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే మనకి ముఖ్యంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. వయసు రుజువు పత్రం అనేది కన్ఫర్మ్గా ఉండాలి. ఏజ్ సర్టిఫికెట్, అలాగే రేషన్ కార్డు లేదా రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ఎందుకంటే మనం ఎక్కడ నివసిస్తున్నాం అనే విషయాన్ని తెలియజేస్తుంది కాబట్టి రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అనేది కన్ఫర్మ్గా ఉండాలి. ఇంతేనండి ఈ వీడియోకి సంబంధించి. ఈ పథకం మహిళలందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని నా యొక్క నమ్మకం. కాబట్టి ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డకు ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది మొదటి అడుగు పెట్టిందండి. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఆడబిడ్డకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అందరికీ డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదైనా అప్డేట్ ఉంటే మీకు వెంటనే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని షేర్ చేయండి. ఇక ఉంటానండి. Thank you.